Friends, welcome to our YouTube channel. Nenu Mee Telangana Dsc abbai. Friends, మనం ఇప్పుడు తెలంగాణ TET and DSC తరగతులలో భాగంగా 6వ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పర్యాయ పదాలను గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తెలంగాణ టెట్లో మరియు అదేవిధంగా డిఎస్సిలో పర్యాయ పదాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, దాన్ని దృష్టిలో ఉంచుకొని మనము ఈ పర్యాయ పదాలను పూర్తి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటగా చూడండి ఫ్రెండ్స్, అడవి. అడవి అంటే చూడండి ఫ్రెండ్స్, అడవికి పర్యాయ పదాలు చూడండి. వనం, కాన, అరణ్యం. వనం, కాన, అరణ్యం. అడవి అంటే వనం, కాన, అరణ్యం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఉదది. ఉదది అంటే చూడండి ఫ్రెండ్స్, సముద్రము, రత్నాకరం, సాగరం. ఉదది అంటే చూడండి ఫ్రెండ్స్, సముద్రం పర్యాయపదం, రత్నాకరం, అదేవిధంగా సాగరం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఏనుగు. ఏనుగు చూడండి ఫ్రెండ్స్, ఏనుగు యొక్క పర్యాయ పదాలు చూడండి. ఖరి, అస్థి, గజం. కరి, అస్థి, గజం ఏనుగు యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కప్ప. కప్ప పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, మండుకము, బేకము, అదేవిధంగా దర్దుకం. మండుకము, బెకము, దర్దురం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కథ. కథ యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, గాథ, ఘాత, వృత్తాంతము, ఉదంతం. కథ యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, గాథ, వృత్తాంతము, ఉదంతము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏమున్నా చూడండి ఫ్రెండ్స్, కడుపు. కడుపు అంటే చూడండి ఫ్రెండ్స్, కుక్షి, ఉదరము, పొట్ట. కుక్షి, ఉదరము, పొట్ట. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కథనం. కథనం యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, యుద్ధము, రణం, సమరం. యుద్ధం, రణం, సమరం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కపి. కపి యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, కపి అంటే కోతి, మర్కటం, వానరం. కోతి, మర్కటం, వానరం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఖరం. ఖరం అంటే చూడండి ఫ్రెండ్స్, చేయి, అస్తం, పాని. చేయి, అస్తం, పాని. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కొండ. కొండ యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, గుట్ట, పర్వతము, గిరి, నగం. గుట్ట, పర్వతము, గిరి, నగం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కోవెల. కోవెల యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, గుడి, దేవలం, దేవాలయం. కోవెల యొక్క పర్యాయ పదాలు ఏంటి ఫ్రెండ్స్? గుడి, దేవలం, దేవాలయం. నెక్స్ట్ చూడండి, కండ్లు. కండ్లు అంటే చూడండి ఫ్రెండ్స్, నేత్రాలు, నయనాలు, అక్షులు. నేత్రాలు, నయనాలు, అక్షులు. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఖడ్గం. ఖడ్గం అంటే చూడండి ఫ్రెండ్స్, కత్తి, అసి, కృపాణం. ఖడ్గం అంటే చూడండి ఫ్రెండ్స్, ఖడ్గం యొక్క పర్యాయ పదాలు కత్తి, అసి, కృపాణం. నెక్స్ట్ చూడండి గాలి. గాలి యొక్క పర్యాయ పదాలు చూడండి, పవనం, మారుతం, గాడ్పు. గాలి యొక్క పర్యాయ పదాలు ఏంటి? పవనం, మారుతము, అదేవిధంగా గాడ్పు. గుంపు. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ పర్యాయ పదం గుంపు యొక్క పర్యాయ పదాలు చూడండి, మంద, సమూహము, బృందము. మంద, సమూహము, బృందము. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, చీకటి. చీకటి యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, అంధకారము, ఇరులు, ద్వాంతం. అంధకారము, ఇరులు, అదేవిధంగా ద్వాంతం. నెక్స్ట్ చూడండి చెలిమి. చెలిమి యొక్క పర్యాయ పదాలు చూడండి, స్నేహము, నెయ్యము, మైత్రి, సోపతి. స్నేహము, నెయ్యము, మైత్రి, సోపతి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, చెరువు. చెరువు యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, తటాకం, కొలను, మడుగు. చెరువు యొక్క పర్యాయ పదాలు ఏంటి? తటాకం, కొలను, మడుగు. నెక్స్ట్ చూడండి చేప. చేప యొక్క పర్యాయ పదాలు చూడండి, మీనం, మత్స్యం, వృషం. మీనం, మత్స్యం, వృషం. నెక్స్ట్ చూడండి జలం. జలం యొక్క పర్యాయ పదాలు చూడండి, నీరు, ఉదకం, సలిలం. నీరు, ఉదకం, సలిలం జలం యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ చూడండి జీతం. జీతం అంటే చూడండి వేతనం, భత్యం. వేతనము, భత్యము. నెక్స్ట్ చూడండి తాబేలు. తాబేలు పర్యాయ పదాలు చూడండి, కూర్మం, కమటం, కచ్చపం. తాబేలు యొక్క పర్యాయ పదాలు ఏంటి? కూర్మం, కమటం, కచ్చపం. నెక్స్ట్ చూడండి తృణం. తృణం అంటే చూడండి ఫ్రెండ్స్, గడ్డి, పచ్చిక, గరిక. గడ్డి, పచ్చిక, గరిక. నెక్స్ట్ చూడండి దుర్గా. దుర్గా అంటే చూడండి ఫ్రెండ్స్, దుర్గా అంటే ఏంటి ఫ్రెండ్స్? చండి, అంబ, పార్వతి. దుర్గా యొక్క పర్యాయ పదాలు ఏంటి ఫ్రెండ్స్? చండి, అంబ, పార్వతి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్ దేహం. దేహం యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, తనువు, శరీరం, మేను, పెయ్యి. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నింగి. నింగి యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, మిన్ను, ఆకాశం, గగనం. నింగి యొక్క పర్యాయ పదాలు ఏంటి ఫ్రెండ్స్? మిన్ను, ఆకాశం, గగనం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏమున్నాయో చూడండి ఫ్రెండ్స్, నిజం. నిజం యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, సత్యం, వాస్తవం, నివ్వద్ది. సత్యం, వాస్తవం, నివ్వద్ది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నైపుణ్యం. నైపుణ్యం యొక్క పర్యాయ పదాలు చూడండి, నేర్పు, పనితనం, కౌశలం. నేర్పు, పనితనం, కౌశలం. నేత. నేత యొక్క పర్యాయ పదాలు చూడండి, నాయకుడు, సారథి, నడుపువాడు. నాయకుడు, సారథి, నడుపువాడు. నెక్స్ట్ చూడండి, నేత్రం. నేత్రం అంటే చూడండి ఫ్రెండ్స్, నయనం, కన్ను, అక్షి, చక్షువు. నేత్రం యొక్క పర్యాయ పదాలు ఏంటి? నయనం, కన్ను, అక్షి, చక్షువు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పసిడి. పసిడి అంటే చూడండి ఫ్రెండ్స్, బంగారము, పుత్తడి, సువర్ణం, కనకం. పసిడి యొక్క పర్యాయ పదాలు ఏంటి? బంగారము, పుత్తడి, సువర్ణం, కనకం. నెక్స్ట్ చూడండి, పురం. పురం యొక్క పర్యాయ పదాలు చూడండి, పట్టణము, నగరము, స్థానీయము. పురం యొక్క పర్యాయ పదాలు ఏంటి? పట్టణము, నగరము, అదేవిధంగా స్థానీయం. నెక్స్ట్ చూడండి, పులి. పులి. పులి యొక్క పర్యాయ పదాలు చూడండి, పుండరీకము, వ్యాఘ్రము, శార్దులము. పుండరీకము, వ్యాఘ్రము, శార్దులము. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, పుష్పం. పుష్పం. పుష్పం యొక్క పర్యాయ పదాలు, పుష్పం యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, పువ్వు, సుమం, విరి. పువ్వు, సుమం, విరి. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పుడమి. పుడమి. పుడమి యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, పృథ్వీ, వసుధ, ధరణి. పుడమి యొక్క పర్యాయ పదాలు ఏంటి? పృథ్వీ, వసుధ, ధరణి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పెనిమిటి. పెనిమిటి యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, భర్త, మొగుడు, పతి. పెనిమిటి యొక్క పర్యాయ పదాలు ఏంటి? భర్త, మొగుడు, పతి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పొలం. పొలం యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, చేను, క్షేత్రం, పంట భూమి. పొలం యొక్క పర్యాయ పదాలు ఏంటి? చేను, క్షేత్రము, పంట భూమి. నెక్స్ట్ చూడండి, పండుగ. పండుగ యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్. పబ్బం, ఉత్సవం, వేడు. పబ్బం, ఉత్సవం, వేడుక. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బావుట. బావుట అంటే చూడండి ఫ్రెండ్స్, జెండా, పతాక, ధ్వజం. బావుట యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, జెండా, పతాక, ధ్వజము. అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బాట. బాట యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, తోవ, మార్గం, దారి. బాట యొక్క పర్యాయ పదాలు ఏంటి ఫ్రెండ్స్? తోవ, మార్గము, దారి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బాణుడు. బాణుడు, బాణుని యొక్క పర్యాయ పదాలు చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు. బాణుని యొక్క పర్యాయ పదాలు ఏంటి? సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు. నెక్స్ట్ చూడండి, భార్య. భార్య యొక్క పర్యాయ పదాలు చూడండి, సతి, పెండ్లం, కలత్రం. సతి, పెండ్లం, కలత్రం భార్య యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ చూడండి, భూమి. భూమి యొక్క పర్యాయ పదాలు చూడండి, అవని, పృథ్వీ, వసుంధర. భూమి యొక్క పర్యాయ పదాలు ఏంటి? అవని, పృథ్వీ, వసుంధర. నెక్స్ట్ చూడండి, మగువ. మగువ యొక్క పర్యాయ పదాలు చూడండి. నెక్స్ట్ మగువ యొక్క పర్యాయ పదాలు స్త్రీ, ఇంతి, పడతి, వనిత. స్త్రీ, ఇంతి, పడతి, వనిత. నెక్స్ట్ చూడండి, మేఘం. మేఘం యొక్క పర్యాయ పదాలు చూడండి, మొగులు, జీముతం, వారిదం. మొగులు, జీముతం, వారిదం. నెక్స్ట్ చూడండి, యుద్ధం. యుద్ధం యొక్క పర్యాయ పదాలు చూడండి, రణం, సమరం, సంగరం. రణం, సమరం, సంగరం. నెక్స్ట్ చూడండి, వనది. వనది యొక్క పర్యాయ పదాలు చూడండి, వార్ది, సముద్రం, అంబుది. వార్ది, సముద్రం, అంబుది. నెక్స్ట్ చూడండి, వారధి. వారధి. వారధి యొక్క పర్యాయ పదాలు చూడండి, వంతెన, సేతువు, కట్ట. వంతెన, సేతువు, కట్ట. నెక్స్ట్ చూడండి, వంశము. వంశం చూడండి ఫ్రెండ్స్, వంశం అంటే చూడండి, వంశం యొక్క పర్యాయ పదాలు చూడండి, సంతతి, గోత్రం, కులం. సంతతి, గోత్రము, కులం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సదనం. సదనం చూడండి ఫ్రెండ్స్, సదనం యొక్క పర్యాయ పదాలు చూడండి, ఇల్లు, నివాసం, మందిరం. సదనం యొక్క పర్యాయ పదాలు ఏంటి ఫ్రెండ్స్? ఇల్లు, నివాసం, మందిరం. నెక్స్ట్ చూడండి, సింహం. సింహం యొక్క పర్యాయ పదాలు చూడండి, కేసరి, మృగరాజు, పంచాస్యం. కేసరి యొక్క, సింహం యొక్క పర్యాయ పదాలు ఏంటి ఫ్రెండ్స్? కేసరి, మృగరాజు, పంచహాసం.
నెక్స్ట్ చూడండి, అదేవిధంగా నెక్స్ట్ చూడండి హర్షం. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? హర్షం. హర్షం అంటే చూడండి సంతోషం, ముదం, సంబురం. సంతోషం, ముదం, సంబురం. నెక్స్ట్ చూడండి హాలికుడు. హాలికుడి యొక్క పర్యాయపదాలు చూడండి, రైతు, కర్షకుడు, కృషివలుడు. రైతు, కర్షకుడు, కృషి వలుడు. ఫ్రెండ్స్, ఇంతటితో 6వ తరగతి లోపల ఉన్నటువంటి పర్యాయపదాలు అనేవి అయిపోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. వీటిని బాగా గుర్తుంచుకోవాలి. వీటి నుండి తెలంగాణ టెట్ మరియు అదేవిధంగా డిఎస్సి లోపల ఖచ్చితంగా ఒక మార్క్ అడిగే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. వీటి లోపల జాగ్రత్తగా చదువుకొని గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్.